ఆ కాలంలో ఆ క్రీస్తుని గూర్చి ఏమనుకుంటున్నారు అన్నప్పుడు పేతురు ఏమన్నాడు? నువ్వు సజీవుడు వగు దేవుడు కుమారుడు క్రీస్తు అని చెప్పాను. మేము నిన్ను క్రీస్తు అని నమ్ముతున్నాం. పేతురికి వచ్చేసింది ప్రత్యక్షత. ఆ కాలపు గడి యొక్క వాక్యం యొక్క ప్రత్యక్షత పేతురికి ఇవ్వబడినది. ఆ రోజు ఆ క్రీస్తు అయితే మరి ఈ రోజు అసలు ప్రకటన ప్రతి ఒక్కటి గురించి ఏమనుకుంటున్నారు? కొందరైతే ఏడాత్మల సమూహం, కొందరైతే ర్యాకెట్ ఫ్యూయల్, కొందరు ఏలియా అని, కొందరు ఇర్మియా అని, కొందరు బాప్తిజం యోహాన్ అని ఒక్కొక్కరు ఒక్కొక్క అనువాదం చెప్తా ఉన్నారు. అందుకు పేతురు, నువ్వు క్రీస్తు అని నమ్ముతున్నాను. ప్రకటన ప్రతి ఒక్కటి క్రీస్తు అని నమ్ముతున్నాను నేను. బలిష్ఠుడైన దూత నమ్ముతున్నాను నేను. పరలోకం నుంచి వచ్చిన బలిష్ఠుడైన దూత నమ్ముతున్నాను. ఏడాత్మల సమూహంతో వచ్చాడని నమ్ముతున్నాను. థియోఫనిగా వచ్చాడని నమ్ముతున్నాను. ఇదే ప్రత్యక్షత, ఈ గడి యొక్క ప్రత్యక్షత.